Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండలం బండకొత్తపల్లి గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో కామినేని హాస్పిటల్ నార్కెట్పల్లి వారి ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరాన్ని హాస్పిటల్ పిఆర్ఓ చంద్రశేఖర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ వారు గ్రామీణ ప్రాంతాలలో తమ వైద్య సేవలు ప్రతి ఇంటికి అందాలనే సంకల్పంతో దంత వైద్యంతో పాటు అన్ని రకాల వ్యాధుల శిబిరాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలుపుతూ పాఠశాలలోని విద్యార్థులకు, గ్రామ ప్రజలకు ఉచిత దంత శిబిరంలో అవగాహన కల్పిస్తూ నార్కెట్పల్లి వైద్యశాలకు వెళ్లి రావడానికి ఉచిత వాహనాన్ని ఏర్పాటు చేస్తున్నామని, దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీరంగం నర్సయ్య, ఉపాధ్యాయులు Ushasri, doctor A Shweta, doctor A Varsha, doctor Shruti, doctor Suvarna, doctor Gautam Kumar తదితరులు పాల్గొన్నారు.
మనం క్లీన్ చేసి అక్కడ సిమెంట్ వేసేస్తాం. అక్కడ వరకు మన నార్మల్ టూత్ ఎలా ఉంటుందో దాని షేప్లో చేస్తాం. If in case అలానే నెగ్లెక్ట్ చేశారనుకో, నెక్స్ట్ అది డెంటిన్ వరకు వెళ్తుంది, నెక్స్ట్ పల్ప్ వరకు, లోపల వరకు ఇన్ఫెక్షన్ అయిందనుకో అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది. దానికి త్రీ సిట్టింగ్స్ ఉంటాయి. లోపల నుండి పల్ప్ ఇన్ఫెక్టెడ్ టిష్యూ అంతా తీసేయాలి, తీసి మళ్ళీ దానికి క్యాప్ వేయించుకోవాలి. ఇంత పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. నెక్స్ట్ అది ఇంకా అలానే నెగ్లెక్ట్ చేశారనుకో, ఇన్ఫెక్షన్ ఎక్కువై యాబ్సెస్ ఫామ్ అయ్యి పళ్ళు తీసేయాల్సి వస్తుంది. సో అందుకే ఎప్పుడైనా స్టార్టింగ్ ఉన్నప్పుడే వెళ్ళాలి మనం. పెయిన్ లేదు అని నెగ్లెక్ట్ చేయొద్దు. కొంచెం ఏమైనా మీకు డిస్కలరేషన్ కనిపిస్తే డెంటిస్ట్ వెళ్ళి విజిట్ చేయాలి. సో that అప్పుడు ట్రీట్మెంట్ ఏముంటుంది, అప్పుడే క్లీన్ చేసి ఇన్ఫెక్షన్ తీసి సిమెంట్ వేసి పంపించేస్తారు.